ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కు స్వాగతం. ఈ రోజు వార్తలు. ఉత్తమ బోధన అందించడంతో పాటు విద్యార్థుల ఆరోగ్యం పట్ల రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ వహిస్తోందని జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా పేర్కొన్నారు. మంగళవారం సిరిసిల్ల పట్టణంలోని మహాత్మా జ్యోతిబాపులే బాలికల గురుకుల విద్యాలయాన్ని సందర్శించి దృష్టిలోపం ఉన్న విద్యార్థులకు కంటి అద్దాలను పంపిణీ చేశారు. జాతీయ అంధత్వ నిర్మూలన కార్యక్రమంలో భాగంగా ఆర్బీఎస్కే మొబైల్ హెల్త్ బృందాలు జిల్లాలోని అన్ని ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలలోని విద్యార్థులకు కన్ను పరీక్ష నిర్వహించగా జిల్లాలో మొత్తం 2010 మంది విద్యార్థులు దృష్టిలోపంతో బాధపడుతున్నారని నిర్ధారించారు. ఇందులో ఈరోజు జిల్లా వ్యాప్తంగా 338 కంటి అద్దాలను పంపిణీ చేయడం జరిగిందని, అవసరమైన వారికి శస్త్రచికిత్సల కోసం హైదరాబాద్లోని సరోజినీ కంటి ఆసుపత్రికి పంపడం జరిగిందని జిల్లా కలెక్టర్కు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ రజిత వివరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ విద్యార్థులు తమకొచ్చే అవకాశాలను సద్వినియోగం చేసుకుని చదువులో ఉన్నతంగా రాణించాలని ఆకాంక్షించారు. ప్రభుత్వ విద్యా సంస్థల విద్యను అభ్యసిస్తున్న వారి కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ వహించి మౌలిక సదుపాయాలు కల్పిస్తోందని పేర్కొన్నారు. అనంతరం దృష్టిలోపం ఉన్న విద్యార్థులకు కలెక్టర్ కంటి అద్దాలను అందజేశారు. తదనంతరం విద్యాలయంలోని తరగతి గదులను, కిచెన్ స్టోర్ రూమ్ను కలెక్టర్ పరిశీలించారు. మెనూ ప్రకారం భోజనం అందిస్తున్నారా లేదా అనే వివరాలను విద్యార్థులను అడిగి కలెక్టర్ తెలుసుకున్నారు. ఏమైనా ఇబ్బందులుంటే తనకు తెలియచేయాలని విద్యార్థులకు సూచించారు. కార్యక్రమంలో జిల్లా ఇమ్యూనైజేషన్ అధికారి doctor Sampath, RBSK programme officer doctor Nayeem Jaha, medical officer Krishnaveni తదితరులు ఉన్నారు.
Eye glasses, and they will provide these corrective glasses so that you and your family, the welfare of you and your family are not hindered, and you can progress in your life in an undeterred manner. You will not be able to participate in certain like Air Force, Army, then you will have some more problem during screening. Okay, so I request you so that your eyes are safe and you can get selected in army and all those technical courses.
Thangallapalli మండల కేంద్రంలో ప్రభుత్వ పాఠశాల చదువుతున్న 10వ తరగతి విద్యార్థులకు BRS party working president Sircilla MLA KTR pads, పెన్నులను పంపించగా వాటిని విద్యార్థులకు ఈ రోజు పంపిణీ చేశారు. తంగళ్లపల్లి మండల కేంద్రంలో ప్రభుత్వ పాఠశాల చదువుతున్న 10వ తరగతి విద్యార్థులకు స్థానిక ఎమ్మెల్యే కేటీఆర్ ప్యాడ్స్, పెన్నులను పంపించగా వాటి విద్యార్థులకు బీఆర్ఎస్ మండల నాయకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మేము అధికారంలో ఉన్నా లేకున్నా విద్యార్థులకు యథావిధిగా మా నాయకుడు ప్యాడ్స్, పెన్నులను అందజేయడం జరిగిందన్నారు. విద్యార్థులు బాగా చదువుకొని ప్రతి ఒక్కరూ మంచి ర్యాంకులు తెచ్చుకోవాలని అన్నారు. తంగళ్లపల్లి పాఠశాల చాలా మందికి ఆదర్శంగా నిలిచిందన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు గాజా బింకర్ రాజన్న, మాజీ ఎంపీపీ పడిగేల మానసరాజు, మాజీ జెడ్పీసీ కోడి అంతయ్య, పట్టణ అధ్యక్షుడు బండి జగన్, నెరళ్ల అనిల్, రమణయ్య, తిరుపతి కనకరాజు తదితరులు పాల్గొన్నారు.
భాగంగా మన ప్రియతమ నేత టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారు మరి తంగళ్లపల్లి మండలంలో 520 మంది స్టూడెంట్స్కు 10వ తరగతి విద్యార్థులకు ఈ నెల 21 నుంచి జరగబోయే 10వ తరగతి పరీక్షలో భాగంగా మరి ప్యాడ్లు, పెన్నులు ఇవ్వడం జరుగుతుంది. మరి ఇంతకుముందు 10 సంవత్సరాలు మన ప్రభుత్వం ఉన్న కాలంలో మన మంత్రివర్యులు, మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారు మరి మన మండలాన్ని కానీ సిరిసిల్ల నియోజకవర్గాన్ని కానీ కొన్ని వేల కోట్లతో అభివృద్ధి చేసిండు. మరి ఈరోజు ఈ స్కూల్లో మన చుట్టూ అవుతున్న బిల్డింగు మరి కేటీఆర్ హయాంలో మరి ప్రారంభించడం జరిగింది. మరి తుది దశకు రావడం కూడా జరిగింది. మరి ఈ విధంగా మరి కాన్స్టిట్యున్సీని అన్ని భాగాలు అభివృద్ధి చేసి మరి ఈరోజు పిల్లలకు మరి అందుబాటులో ఉండే విధంగా ప్యాడ్లు, పెన్నులు ఇస్తున్నందుకు వారికి మా తంగళ్లపల్లి మండలం తరఫున, మా ప్రభుత్వం పార్టీ తరఫున కేటీఆర్ గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. పిల్లలందరూ ఏ ఒత్తిడి లేకుండా చదువుకొని మంచి ఉత్తీర్ణత శాతం సాధించి మన గ్రామాలకు, మన టీచర్లకు, మన పెద్దలందరికీ పేర్లు తీసుకురావాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
తంగళ్లపల్లి గ్రామం మరియు మండల కేంద్రంలో BRS working president Sircilla MLA KTR గారు తంగళ్లపల్లి జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్కు పిల్లలందరికీ కూడా పెన్నులు, ప్యాడ్లు అందించడం జరిగింది. మరి గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వంలో మన తెలంగాణ రాష్ట్రంలో ఎంతో అభివృద్ధి చెందడం జరిగింది. విద్యా వైద్యానికి పెద్దపీట వేసినటువంటి మన మాజీ ముఖ్యమంత్రి సీఎం కేసీఆర్ గారికి, మరి అదేవిధంగా సిరిసిల్ల అభివృద్ధి ప్రదాత అయినటువంటి మన కేటీఆర్ గారు కూడా సిరిసిల్లాలో ఎంతో అభివృద్ధి చేయడం జరిగింది. విద్యా వైద్యానికి పెద్దపీట వేస్తూ సిరిసిల్లాలో మెడికల్ కాలేజే కానివ్వండి, అదేవిధంగా అగ్రికల్చర్ కాలేజే కానివ్వండి, నర్సింగ్ కాలేజే కానివ్వండి, ఇలా జేఎన్టీయూ కాలేజే కానివ్వండి, ఇట్లా అన్ని రకాల వసతులు కల్పించి విద్యార్థులకు అన్ని రకాల భరోసా ఇచ్చినటువంటి వ్యక్తి మన BRS party working president Sircilla MLA KTR గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మన మండల పార్టీ బీఆర్ఎస్ నాయకులకు మరియు మాజీ ప్రజాప్రతినిధులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
ఎల్లారెడ్డిపేట మండలం కేంద్రంతో పాటు పలు గ్రామాల సామాన్యులు గృహ నిర్మాణానికి సంబంధించి ఇసుక అందుబాటులో లేక ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారని, ప్రభుత్వ అధికారులు లేనిపోని ఆంక్షలు విధిస్తూ ఇసుకను అందని ద్రాక్షలా మార్చేస్తున్నారని మండల బీజేపీ నాయకులు ఆరోపించారు. సామాన్యులకు ఇసుకను అందుబాటులో ఉంచాలని ఎంఆర్ఓకు వినతి పత్రం ఇచ్చారు. ప్రభుత్వం మరియు అధికారుల నిర్ణయాలతో ఇసుక ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయని, ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించి నిర్ణయాలు మార్చుకుని ఎప్పటిలాగా యథావిధిగా ఎక్కడి ఇసుక రీచ్లు అక్కడే ఉండాలని, ప్రజలకు ఇసుక అందుబాటులో ఉంచాలని డిమాండ్ చేశారు. తలాపున మానేరు ఉన్న గృహ నిర్మాణాలకు ఇసుక కరువు అని భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షుడు చందుపట్ల లక్ష్మారెడ్డి తెలిపారు. ప్రజలకు ఇసుక తక్కువ ధరలకు అందుబాటులో ఉంచాలని, లేని పక్షంలో బీజేపీ మండల శాఖ తరపున ప్రజలతో కలిసి ఉద్యమిస్తామని, రాస్తారోకో ధర్నా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. కార్యక్రమంలో జిల్లా అధికార ప్రతినిధి బందారపు లక్ష్మారెడ్డి, సీనియర్ నాయకులు పిట్ల శ్రీశైలం, రావుల గాల్రెడ్డి, మండల ఉపాధ్యక్షుడు వగల రాజ్ కుమార్, కమ్మరి ఆంజనేయులు, రవి నాయక్, జిల్లా social media incharge Kiran Naik, OBC Morcha Bommadi Swamy, Parashuram Reddy, Illendra Srinivas Reddy, Nandi Naresh, Vadnala Bhaskar, Sattanna, Javaji Mahender, Diti Narasaiah, Pandilla Madhu, Chandupatla Ramareddy, Antarapula Tirupati, Bhukya Naveen తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతాకి. ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో తలాపున మానేరు ఉన్నా కానీ కొత్తగా నిర్మించుకునేటోళ్లకు, గతంలో ఉన్న నిర్మాణం మొదలుపెట్టిన వారికి ఇళ్ల నిర్మాణంలో ఇసుక ఇబ్బందులకు బాగా గురవుతున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని భారతీయ జనతా పార్టీ తరఫున మండల శాఖ ఆధ్వర్యంలో వినతి పత్రం అందించడం జరిగింది. అంతేకాకుండా ఈ వారం 10 రోజులలో ఖచ్చితంగా వారం లోపల క్వారీలు ఓపెన్ చేయాలి, ప్రజలకు అందుబాటులోకి ఇసుక తీసుకురావాలి. లేని ఎడల భారీ ఎత్తున ధర్నా, రాస్తారోకా నిర్వహిస్తామని హెచ్చరిస్తా ఉన్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అసెంబ్లీ సమావేశాల్లో విద్యారంగానికి 30% నిధులు కేటాయించాలని జిల్లాలోని వివిధ విద్యార్థి, యువజన, సామాజిక, మహిళా, ప్రజా తల్లిదండ్రుల సంఘాలతో రౌండ్ టేబుల్ సమావేశం ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు గుండెలి కళ్యాణ్ కుమార్ అధ్యక్షతన స్థానిక బీవై నగర్లోని జిల్లా కార్యాలయంలో జరిగింది. ఈ సందర్భంగా రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరైన వ్యక్తులు యూటీఎఫ్ జిల్లా అధ్యక్షులు పరకాల రవీందర్, జన విజ్ఞాన వేదిక జిల్లా అధ్యక్షులు సంపత్ కుమార్, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి మల్లార అరుణ్ కుమార్, కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి అరవెల్లి నాగరాజు, ఐద్వా జిల్లా కార్యదర్శి జవాజి విమల, సిఐటి జిల్లా ఉపాధ్యక్షులు ముసం రమేష్, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి మల్లారు ప్రశాంత్లు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం గడుస్తున్న విద్యారంగంలో నెలకొన్న సమస్యలు పరిష్కరించడంలో తీవ్రంగా విఫలమైందన్నారు. వచ్చే అసెంబ్లీ సమావేశాలలో విద్యారంగానికి 30% నిధులు కేటాయించాలని, పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ విడుదల చేయాలని, ప్రభుత్వ విద్యారంగ పరిరక్షణ కృషి చేయాలని, వెంటనే విద్యాశాఖకు మంత్రిని కేటాయించాలని, ప్రతి ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు కల్పించి ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయాలని, ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు మధ్యాహ్న భోజనానికి నిధులు పెంచాలి, ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజనం అమలు చేసి ఖాళీగా ఉన్న లెక్చరర్ పోస్టులను భర్తీ చేయాలని రౌండ్ టేబుల్ సమావేశం సందర్భంగా డిమాండ్ చేశారు.
ఎస్ఎఫ్ఐ రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా రానున్నటువంటి అసెంబ్లీ రాష్ట్ర బడ్జెట్లో విద్యారంగానికి 30% నిధులు కేటాయించాలని చెప్పేసి ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం పెట్టుకోవడం జరిగింది. ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి జిల్లాలో ఉన్నటువంటి వివిధ విద్యార్థి, యువజన, ప్రజా, ఉపాధ్యాయ, సామాజిక సంఘాలు అందరూ కూడా, తల్లిదండ్రుల సంఘాలు కూడా హాజరు కావడం జరిగింది. మరి ప్రధానంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో విద్యారంగం రోజు రోజుకు నిర్వీర్యమైపోతా ఉంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వము విద్యారంగాన్ని సరిగా పట్టించుకోవడం లేదు. ఈ వచ్చేటువంటి బడ్జెట్లోనైనా విద్యారంగానికి 30% నిధులు కేటాయించి ప్రభుత్వ విద్యారంగ పరిరక్షణ కోసం కృషి చేయాలని చెప్పేసి కూడా ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో ప్రధానంగా ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఇప్పటికే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం గడిచిపోతా ఉన్నా ఇప్పటికి కూడా విద్యాశాఖ మంత్రి కేటాయించలేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే విద్యాశాఖ మంత్రి కేటాయించాలి. ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్నటువంటి ఏదైతే 8,500 కోట్ల రూపాయల స్కాలర్షిప్స్, ఫీజు రియంబర్స్మెంట్ పెండింగ్లో ఉన్నాయో వాటన్నిటిని కూడా విడుదల చేయాలని చెప్పేసి కూడా ఈ రౌండ్ టేబుల్ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వ విద్యారంగానికి అధిక నిధులు కేటాయించాలి. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి మధ్యాహ్న భోజనానికి కూడా నిధులు కేటాయించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ విద్యారంగ పరిరక్షణ కోసం ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని విద్యార్థి, యువజన, ప్రజా, సామాజిక, మహిళా, తల్లిదండ్రుల సంఘాలను కలుపుకొని రానున్న కాలంలో ఇంకా పోరాటాలు ఉధృతం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశానికి వచ్చిన అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ఎస్ఎఫ్ఐ రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ పక్షాన ఉద్యమాభివందనాలు తెలియజేస్తాం.
రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షతన జరుగుతున్నటువంటి ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి యూటీఎఫ్ అధ్యక్షుడిగా నేను పర్కాల రవీందర్ని హాజరయ్యాను. ఉపాధ్యాయ సంఘ అధ్యక్షుడిగా ఉపాధ్యాయ మేధావి వర్గ ఆలోచన విధానం ప్రకారం ప్రభుత్వ విద్యారంగ అభివృద్ధి కేవలం రాష్ట్ర బడ్జెట్లో ప్రభుత్వ విద్యారంగానికి 30% బడ్జెట్ కేటాయిస్తే తప్ప జరగని అభివృద్ధి జరిగే పరిస్థితి లేదు. గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం కూడా అత్యల్ప బడ్జెట్ను మాత్రమే కేటాయించింది. దీన్ని ఈ రాబోయే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో 30% పెంచాలని చెప్పి, కేటాయించాలని చెప్పి మా తరఫున మేము ప్రభుత్వానికి వినియోగిస్తున్నాం.
విద్యాధారణే ప్రతి ఒక్కరి జీవితంలో వెలుగులు నిండుతాయని, కష్టంతో కాకుండా ఇష్టంతో చదివి 10 ఫలితాలతో మంచి ఫలితాలు సాధించాలని ముస్తాబాద్ మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు బొంపేలి సురేంద్రరావు అన్నారు. ముస్తాబాద్ పట్టణ కేంద్రంలోని ప్రభుత్వ బాలికల బాలుర పాఠశాలలో 10వ తరగతి పరీక్షకు సిద్ధమవుతున్న విద్యార్థి విద్యార్థులకు గిఫ్ట్ స్మైల్ లో భాగంగా సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ పంపిణీ చేసిన పరీక్ష ప్యాడ్లు, పెన్నులను మండల పార్టీ నాయకులు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మండలంలోని వివిధ ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న సుమారు 400కు పైగా విద్యార్థి విద్యార్థులకు కేటీఆర్ చిరుకానుకగా పరీక్ష ప్యాడ్స్, పెన్నులను వితరణ చేశారని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలోనే మండలంలోని ప్రభుత్వ పాఠశాలలకు వెళ్లి విద్యార్థులకు అందిస్తున్నట్లు వారు వెల్లడించారు. గత కొన్ని సంవత్సరాలుగా 10వ తరగతి విద్యార్థులకు కేటీఆర్ ఈ చిరుకానుకలను అందిస్తున్నారని వెల్లడించారు. కావున ప్రతి విద్యార్థి 10లో కష్టంతో కాకుండా ఇష్టంతో చదివి పరీక్షలు రాసి మంచి జీపీఏను సాధించాలని సూచించారు. విద్య ద్వారానే ప్రతి మనిషికి విలువ ఉంటుందని వెల్లడించారు. 10 ఫలితాల్లో మంచి ఫలితాలు సాధించి తల్లిదండ్రులతో పాటు పాఠశాలకు పేరు తీసుకురావాలని విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలో సెస్ డైరెక్టర్ సందుపట్ల అంజిరెడ్డి, రజక సంఘం రాష్ట్ర అధ్యక్షులు మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ అక్కరాజు శ్రీనివాస్, ముస్తాబాద్ పట్టణ అధ్యక్షులు ఎద్దండి నరసింహారెడ్డి, ఉమ్మడి జిల్లా మాజీ co option member Sarwar Pasha, Mustabad మాజీ సర్పంచ్లు గాండ్ల సుమతి, నల్లా నరసయ్య, కేటీఆర్ సేన రాష్ట్ర అధ్యక్షులు మెంగని మనోహర్, మాజీ పట్టణ అధ్యక్షులు గూడూరి భరత్, ముస్తాబాద్ మండల యూత్ అధ్యక్షులు సేలం స్వామి, నాయకులు కంచం నరసింహులు, పుల్లూరి శ్రీనివాస్, వంగూరి దిలీప్, ఎదునూరి రామచంద్రం, గొండయ్య తదితరులు పాల్గొన్నారు.
KCR, KTR, right.
Students ఏరి?
చిన్న ఇటుకో. అరే నాని,
మంచిగా బాగా ఉత్తీర్ణత శాతం బాగా తీసుకొస్తారు కదా. 10/10 ఎంతమందికి వస్తాయి ఇలా? అందరు లావడాలి, అందరు లావడాలి, అందరికి వస్తాయి. అందరికి కాన్ఫిడెన్స్ బాగుండాలి. మంచిగా చదువుకున్నారు కదా అందరూ అయితే. గుడ్. ఇక మా ముఖ్య అతిథి శ్రీనారాయణ గారు మాట్లాడుతున్నారు 2 నిమిషాలు.
అంతా తెలుసా మనకి? ఇక్కడ ఉన్న తెలుసా మీకు? తెలుసా? అందరికీ మీకు గుడ్ మార్నింగ్. ముందుగా ఆల్ the best, all the best మీ అందరికీ కూడా. ఈరోజు గౌరవ మండల పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా ముస్తాబాద్ టౌన్ అధ్యక్షుల ఆధ్వర్యంలో గౌరవ సిరిసిల్ల అభివృద్ధి ప్రదాత మాజీ మంత్రివర్యులు స్థానిక శాసనసభ్యుల ఆశీర్వాదంతో 10వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ముప్పై స్మైల్ కింద ప్యాడ్స్, పెన్నులను పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. దీనిలో పాల్గొంటున్నటువంటి వివిధ హోదాలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ, అదేవిధంగా ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి గౌరవ సెస్ డైరెక్టర్ సంజయ్ రెడ్డి గారికి, కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి అందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారం తెలుపుకుంటూ, గౌరవ మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారు ముస్తాబాద్ మండలంలో ఉన్నటువంటి అన్ని స్కూల్లో చదువుతున్నటువంటి 10th 10వ తరగతి ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు మంచి ఉత్తీర్ణత రావాలి, మంచిగా చదువుకోవాలి, మంచి ఈ ఎగ్జామ్లో ప్రావీణ్యం చూపించి వాళ్ళ తల్లిదండ్రులకు ముస్తాబాద్ మండలంలో ఉన్నటువంటి అందరికీ మంచి పేరు రావాలని చెప్పేసి గౌరవ కేటీఆర్ గారు ఈ విద్యార్థిని విద్యార్థులకు ఈ పెన్నులు ప్యాడ్లను పంపించాలని చెప్పేసి మాకు ఈ పంపించడం జరిగింది. మేమందరం కూడా అన్ని స్కూళ్ళకు కూడా తిరిగి 10th class చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఈ పెన్నులు ప్యాడ్లు కూడా పంపిణీ చేస్తున్నాం. అందరూ కూడా మంచిగా చదివి ఈ 10వ తరగతిలో అందరూ కూడా 10/10 సాధించి వాళ్ళ తల్లిదండ్రులకు, అదేవిధంగా వాళ్ళకు విద్య నేర్పినటువంటి గురువులకు ఈ ముస్తాబాద్ మండలానికి మంచి పేరు వచ్చే విధంగా కష్టపడి కాకుండా ఇష్టంతో చదివి మంచి ఎగ్జామ్స్ రాసి ఉత్తీర్ణులు కావాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
మన సిరిసిల్ల ఎమ్మెల్యే గౌరవ కేటీఆర్ గారు, మన సిరిసిల్ల అభివృద్ధి ప్రదాత అయినటువంటి మన రామన్న గారు గిఫ్ట్ ఏ స్మైల్లో భాగంగా మన ముస్తాబాద్ మండలంలోని గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నటువంటి విద్యార్థి 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు ప్యాడ్లు మరియు పెన్నులు పంపిణీ చేయడం జరిగింది. అయితే గత కొన్ని సంవత్సరాల నుండి పిల్లలు మంచిగా చదివి మంచిగా ఉత్తీర్ణులు కావాలని చెప్పేసి అన్ని రకాలుగా స్కూల్లో బిల్డింగ్లు కానీ, స్కూల్లో ఉన్నటువంటి మౌలిక వసతులు కానీ అన్నీ కూడా శ్రద్ధగా తీసుకొని డెవలప్మెంట్ చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు 10వ తరగతి మార్చి 21 నుంచి ప్రారంభమయ్యే 10వ తరగతి పరీక్షలలో విద్యార్థిని విద్యార్థులు మంచి మార్కులతో ఉత్తీర్ణ శాతం పెంచుకోవాలని, మరియు విద్య ఉంటేనే వెలుగు, మీ జీవితాలలో విద్య అనేది చాలా కీలకం. విద్య లేకపోతే మీ జీవితం చీకటిమయం అవుతుంది. విద్య ఉంటేనే మీ జీవితం మంచి జీవితం జరుగుతుంది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులకు మీరు భయాందోళనకు గురి కాకుండా ఎగ్జామ్స్ రాసేటప్పుడు ధైర్యంగా మంచిగా ఆలోచించి రాయాలి. మన ఎమ్మెల్యే గారికి మంచి మన నియోజకవర్గంలో కానీ, మన మండలంలో కానీ, మన ముస్తాబాద్ టౌన్లో కానీ మంచి మార్కులతో ర్యాంక్ సాధించినట్టయితే మంచి మంచి భవిష్యత్తు ఉంటుంది మీకు అని చెప్పేసి మేము ఇక్కడ ముస్తాబాద్ బీఆర్ఎస్ పార్టీ పక్షాన తెలపడం జరుగుతుంది.
ఈరోజు ముస్తాబాద్ మండల కేంద్రంలో మార్చి 21న ప్రారంభమయ్యేటువంటి ఎస్ఎస్సి పరీక్షల నేపథ్యంలో గౌరవనీయులు సిరిసిల్ల అభివృద్ధి ప్రదాత అయినటువంటి కె తారక రామారావు గారి ఆధ్వర్యంలో గత 10 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం ఎస్ఎస్సి ఎగ్జామినేషన్స్కు ముందు స్మైలే గిఫ్ట్ కార్యక్రమంలో భాగంగా పిల్లలందరికీ కూడా ఎగ్జామినేషన్ ప్యాడ్స్తో పాటు పెన్నులను ఇస్తూ మరి వారిని మంచిగా చదువుకుంటూ ఎలాంటి పరీక్షలు రాసే క్రమంలో ఒత్తిడికి లోను కాకుండా మంచిగా రాసి వాళ్ళ తల్లిదండ్రులకి, చదివేటువంటి స్కూల్కి, తద్వారా రాజన్న సిరిసిల్ల జిల్లాకు మంచి పేరు తీసుకురావాలని చెప్పి వారి ఆకాంక్ష ఏదైతే ఉందో ఆ ఆకాంక్షను కూడా ఇప్పుడు ఎస్ఎస్సి రాసేటువంటి ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థులందరూ కూడా వారికి పేరు తెచ్చే విధంగా మంచి మార్కులు తీసుకురావాలనేది కేటీఆర్ గారి సంకల్పం. వారి సంకల్పం మేరకు మేమందరం కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని బీఆర్ఎస్ పార్టీ నాయకులుగా మేము నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి గౌరవనీయులు సెస్ డైరెక్టర్ గారు ఎస్ అంజిరెడ్డి గారు, అట్లాగే మాజీ ఎంపీపీ గారు అకరా శ్రీన్ గారు, మాజీ కోఆప్షన్ సర్వర్ పాషా గారు, టౌన్ పార్టీ అధ్యక్షులు నరసింహారెడ్డి గారు, మరియు ఇక్కడ ముస్తాబాద్ మేజర్ గ్రామ పంచాయతీ మాజీ సర్పంచులకి, వివిధ హోదాల్లో ఉన్నటువంటి యువత అధ్యక్షులకి, విద్యార్థి విభాగంకి, అందరికీ పాత్రికేయ మిత్రులకు కూడా మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఎస్ఎస్సి రాసేటువంటి విద్యార్థులందరికీ కూడా మీరు మంచి మార్కులతో మంచిగా ఎలాంటి ఒత్తిడికి లోను కాకుండా రాసి పేరు తీసుకురావాలని చెప్పి మీ అందరికీ మా పార్టీ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఎస్సీ వర్గీకరణకు చట్టం వచ్చేంత వరకు గ్రూప్ 1, గ్రూప్ 2 మరియు ఇతర పోటీ పరీక్ష ఫలితాల ప్రకటన నిలుపుదల చేయాలని డిమాండ్ చేస్తూ తంగళ్లపల్లి ఎంఆర్ఓ కార్యాలయం ముందు ఎంఆర్పీఎస్ నాయకులు రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. మండల కేంద్రంలో ఎస్సీ వర్గీకరణకు చట్టం వచ్చేంత వరకు గ్రూప్ 1, గ్రూప్ 2 మరియు ఇతర పోటీ పరీక్ష ఫలితాల ప్రకటన నిలుపుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఎంఆర్ఓ కార్యాలయం ముందు నిరాహార దీక్షలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షులు సవనపల్లి బాలయ్య, ప్రధాన కార్యదర్శి అవునూరి రమేష్, గౌరవ అధ్యక్షులు మల్యాల రచ్చన్న, మండల కార్యదర్శి కొమ్మెటి దేవయ్య, మహంకాళి రవి, సీనియర్ నాయకులు మునిగే శంకర్, మల్లరపు నరేష్, రాజశేఖర్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
తంగళ్లపల్లి మండల కేంద్రంలో మాన్యశ్రీ పద్మశ్రీ అవార్డు గ్రహీత ఎంఆర్పిఎస్ జాతీయ అధ్యక్షులు వారి ఆదేశాల మేరకు మండల కేంద్రంలోని ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద నిరసన దీక్ష కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇట్టి కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, వర్గీకరణ చట్టం అయ్యేంత వరకు కూడా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఫలితాలు వెల్లడించడం కానీ వెల్లడించవద్దని, రెండవది ఏంటంటే ఎలాంటి ప్రభుత్వ ఉద్యోగాల అవకాశాలకు కూడా వర్గీకరణ చట్టం అయ్యేంత వరకు కూడా ఎలాంటి ఉద్యోగాలు చేపట్టకూడదని ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ నిరసన దీక్ష కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రభుత్వం అనుకున్న ప్రకారంగా వర్గీకరణ చేపట్టినా కానీ మాకు రావాల్సినంత వాటి వరకు ఇప్పటి వరకు బి గ్రూప్ అనేది కూడా చేయలేదు ఇప్పటి వరకు. రెండవ విషయం ఏమిటంటే, రేపటి నుండి రిలీజ్ అయ్యే గ్రూప్ 2, గ్రూప్ 3 పరీక్ష ఫలితాలు కావచ్చు, ఎలాంటి ప్రభుత్వ ఉద్యోగాలు కూడా నోటిఫికేషన్ రిలీజ్ చేయవద్దని డిమాండ్ చేస్తూ ఎంఆర్ఓ ఆఫీస్ కార్యాలయం ముందు నిరసన దీక్ష చేపట్టడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి మండల కార్యక్రమం నుండి మండల కేంద్రం నుండి వచ్చేసినటువంటి ఎంఆర్పిఎస్ నాయకులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు మరియు ప్రెస్ మిత్రులకు కూడా.
ఈ నెల 16న సిరిసిల్లలో సిపిఎం పార్టీ విస్తృత స్థాయి సమావేశం నిర్వహిస్తున్నట్లు సిపిఎం జిల్లా కార్యదర్శి ముషం రమేష్ తెలిపారు. ఇందుకై ముద్రించిన కరపత్రాన్ని ఈ రోజు ఆవిష్కరించారు. సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు జవాజి విమల, మల్లారు అరుణ్ కుమార్, సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు ఎర్రవెల్లి నాగరాజు, మల్లారపు ప్రశాంత్, నాయకులు సంపత్ కుమార్, సిరిమల్లి సత్యం, బుడత రవి, కళ్యాణ్, మనోజ్, సంధ్య, గాజుల రాజు, ఆడెపు రాజు, సదానందం, బడుగు రాములు, వంగ సుదర్శన్, మెరుగు మహేష్ ఆధ్వర్యంలో కరపత్రాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి మూసం రమేష్ మాట్లాడుతూ మార్చి 16వ తారీఖు రోజున సిపిఎం పార్టీ జిల్లా విస్తృత స్థాయి సమావేశం నెహ్రూ నగర్ భవానీ ఫంక్షన్ హాల్ వద్ద జరుగుతుంది. సమావేశానికి సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి మొదటిసారి ఎన్నికైన కామ్రేడ్ జాన్ వెస్లీ విచ్చేస్తున్నట్లు తెలిపారు. సిపిఎం రాష్ట్ర కార్యదర్శిగా మొదటిసారి ఎన్నికైన తొలి పర్యటనగా సిరిసిల్లకు వస్తున్న సందర్భంగా ఉదయం 10 గంటలకు తంగళ్లపల్లి బ్రిడ్జి వద్ద నుండి బైక్ ర్యాలీతో స్వాగతం నిర్వహించడం జరుగుతుంది. బైక్ ర్యాలీ విస్తృత స్థాయి సమావేశాన్ని విజయవంతం చేయాలని కోరారు.
మార్చి 16వ తారీఖున భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు రథసారథి నూతనంగా తెలంగాణ రాష్ట్ర కార్యదర్శిగా ఎన్నికైనటువంటి జానీ వెస్లీ గారు మరి సిపిఎం రాజన్న సిరిసిల్ల జిల్లా విస్తృత సమావేశానికి హాజరు కావడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంగా అనేక పోరాటాలు చేస్తున్నటువంటి కమ్యూనిస్టు పార్టీ, ఈ జిల్లాలో అనేక పోరాటాలు చేస్తున్నటువంటి కమ్యూనిస్టు పార్టీకి మరి రథసారథిగా ఎన్నికైన మొదటిసారి మరి రాజన్న సిరిసిల్లకు రావడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈ జిల్లాలో పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన అనేక ఉద్యమాలు, పోరాటాల గురించి ఈ విస్తృత సమావేశంలో చర్చించుకోవడం జరుగుతూ ఉన్నది. కాబట్టి జాన్ వెస్లీ గారికి అందరూ కూడా స్వాగతం పలకడం కోసము మరి రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా కార్మికులు పెద్ద ఎత్తున హాజరై మరి ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ సిపిఎం జిల్లా కమిటీ తరఫున మేము కోరుతా ఉన్నాం.
సిరిసిల్ల జిల్లా 16వ తారీఖు నాడు రాష్ట్ర కార్యదర్శి గారు జాన్ వెస్లీ గారు రాబోతున్నారు కాబట్టి ఆ రోజు బైక్ ర్యాలీ పెద్ద ఎత్తున జరుగుతుంది. ఈ కార్యక్రమానికి రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్న కార్మికులు ప్రతి ఒక్కరూ తరలి రావాలి. మన సమస్యలను మన జాన్ వెస్లీ గారికి రాతపూర్వకంగా విన్నవించడం కూడా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ పోడు భూములు, బీడీ కార్మికులు కావచ్చు, ప్రతి ఒక్క కార్మికులు, ఆశా, అంగన్వాడీ, మధ్యాహ్న భోజనం, ప్రతి ఒక్క కార్మికులు ఈ సిపిఎం పార్టీ విస్తృత సమావేశం జరుగుతుంది కాబట్టి రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ గారికి స్వాగతం పలకడానికి, మన సమస్యలు తెలుసుకోవడానికి, చెప్పడానికి కూడా ఉపయోగపడుతుంది. చాలా మంది హాజరై, పెద్ద ఎత్తున హాజరై ఈ సభను విజయవంతం చేయవలసిందిగా మీ సిపిఎం రాజన్న సిరిసిల్ల జిల్లా వారికి అందరికీ, కార్మికులకు, కర్షకులకు, ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
ఎల్లారెడ్డిపేట మండలం బొప్పపూరి గ్రామంలో మోనింజైటిస్ వ్యాధితో నీరటి సాయి కుమార్ 15 రోజులు మృత్యుతో పోరాడి నేడు హైదరాబాద్లోని గాంధీ ఆసుపత్రిలో తుది శ్వాస విడిచారు. వివరాలకు వెళ్తే సాయి కుమార్ కు 15 రోజుల క్రితం అనారోగ్యంతో ఉండగా సిరిసిల్లలోని ప్రైవేట్ హాస్పిటల్లో మరియు కరీంనగర్లోని ప్రైవేట్ హాస్పిటల్లో సుమారు 2 లక్షల వరకు అప్పు చేసి మెరుగైన వైద్యం అందించారు. చేతిలో ఉన్న డబ్బులు ఖర్చు అవడంతో అక్కడి నుండి వెంటిలేటర్ పై హైదరాబాద్ లోని గాంధీ హాస్పిటల్ చేర్పించగా ఈ రోజు మరణించాడు. మృతునికి భార్య నీరటి రమ్య, 2 సంవత్సరాల కూతురు లిహన్సిక ఉన్నారు. భర్తను కాపాడుకునే మార్గంలో భార్య రమ్య అప్పు చేసి ప్రైవేట్ హాస్పిటల్లో చూపించగా డబ్బులు లేకపోవడంతో గాంధీ ఆసుపత్రిలో చేర్పించారు. కుటుంబ పెద్ద దిక్కు మరణించడంతో కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ప్రస్తుతం అంత్యక్రియలు మరియు దినకర్మ చేసుకునే స్తోమత లేక కుటుంబం తల్లడిల్లుతోంది. దాతలు ముందుకు వచ్చి వీరి కుటుంబానికి ఆర్థిక సాయం అందించాలని గ్రామస్తులు కోరుతున్నారు. సాయి కుమార్ బావ Bhadra Laxman PhonePe number, Google Pay number 9441341108 కు ఆర్థిక సహాయం అందచేయగలరు.
ఇంట్లో పోయి వినకపోతే కూడా చెప్పద్దు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారం ఎస్ఎస్ న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.